మీరు చూస్తున్నది Kothimama TV. మా కోతిమామ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పెర్ని నానిగారు మాట్లాడారు. ఇక TDP తరపున Kamalakar Raja గారు మీడియా ముందుకు వచ్చారు. ఇక ఇప్పుడే చూద్దాం ఈరోజు రాజకీయాల్లో ఇద్దరు నేతలు ఏం మాట్లాడారో.
కొల్లు రవీంద్ర గారు ఏమన్నారండి? వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మహాతల్లి, ఉప్పాల హారిక గారు అంటే అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి ఒక రెడ్డి కుటుంబాల్లో ఉన్నటువంటి ఒక జమీందారీ కుటుంబం, అత్యంత సంపదతో కూడినటువంటి సంపన్నురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మహాతల్లి. వెనుకబడిన కులాలు మరీ ప్రత్యేకించి గౌడ కులంలో జన్మించి చదువుకుని చిన్న వయసులో అగ్రవర్ణాల ఆధిపత్యంలోనే ఇన్నేళ్లు నడుస్తున్నటువంటి కృష్ణా జిల్లా జిల్లా పరిషత్ పీఠం మీద జగన్మోహన్ రెడ్డి గారిచే కూర్చోబెట్టబడినటువంటి ఒక బీసీ మహిళ మహానటి. ఇది ఎవరు మాట్లాడుతున్నారయ్యా అంటే మర్డర్ కేసులో ఇరుక్కుని దొరికిపోయి జైలుకి వెళ్ళి బీసీని మర్డర్ కేసులో పెడతారా, బీసీని జైల్లో వేస్తారా అని లబా లబా బోరు బోరున దొంగ ఏడుపులు ఏడ్చినటువంటి ప్రస్తుత మంత్రి, అప్పటి మాజీ మంత్రి ఇది మాట్లాడటం.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో కొత్త ట్రెండ్ మొదలైంది. ఏదైతే వారు చేసిన తప్పులు, అవినీతి దుర్మార్గాలు బయటపడుతున్నాయి. అదేవిధంగా ఇంకా అన్ని లోతుగా వెళితే ఒక్కొక్కటిగా అన్ని వీడియోల రూపంలో కూడా బయటకు వచ్చేస్తున్న తరుణంలో ఇక డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టే కొత్త ట్రెండ్. దీంట్లో ఎలా డైవర్ట్ చేస్తారంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు, బూతు పురాణాలు, సొంత కార్యకర్తలను బలి చేసుకునే విధానమే Perni Nani ఎపిసోడ్ అని కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు ప్రశాంతమైన నియోజకవర్గం మా పామరు. అన్న ఎన్టీ రామారావు గారు ఆయన నడయాడిన పామరు నియోజకవర్గం. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పేదవాడికి కూడు గుడ్డ నీడవాలన్న పవిత్ర ఆశయంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన వ్యవస్థాపకుడు. అలాంటి ఆయన జన్మించిన నిమ్మకూరున్న మా నియోజకవర్గం 80% రైతాంగం ఉన్న నియోజకవర్గం. వర్గాలు, కులాలు, మతాలు, విద్వేషాలకి సంబంధం లేకుండా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండే ప్రశాంతమైన మా పామరుని పాడు చేయటానికే పూనుకున్నాడు ఈ Perni Nani అని కూడా నేను తెలియజేస్తున్నా.